నంద్యాల పట్టణం నందలి మున్సిపల్ పార్కులో గల ఆయుష్ యోగా కేంద్రం నందు ఈ నెల పద్నాలుగో తేదీ ఉదయం పది గంటలకు ఆర్ఎస్ఎస్కు అనుబంధ సంస్థ అయిన భారత్ వికాస్ పరిషత్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయటమైనది అని ప్రస్తుత ప్రెసిడెంట్ జి రామచంద్రారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఖండే ఆనంద్ గురూజీ గత ఇరవై సంవత్సరాల నుండి నంద్యాల పట్టణంలో యోగా సభ్యుల సహకారంతో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని భారత్ వికాస్ పరిషత్కు అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే మరింత ముందుకు తీసుకెళ్తారనే నమ్మకంతో ఈ నెల పద్నాలుగవ తేదీ నూతన కార్యవర్గంచే ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేయటమైనది అని తెలియజేశారు. ఈ సందర్భంగా కండే ఆనంద్ గురూజీ మాట్లాడుతూ భారత్ వికాస్ పరిషత్ నంద్యాల శాఖకు నన్ను అధ్యక్షునిగా ఎన్నుకొనుటకు నా పేరు ప్రతిపాదించిన తిరుపతి శాఖ ఇన్ఛార్జి పబ్బు బాలచంద్రుడికి అలాగే రామచంద్రారెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
కొంచెం మంత్రి వస్తుంది ప్రసాద్ ప్రసాద్.
ఈ భారత్ వికాస్ పరిషత్ యొక్క సంస్థలో నాకు పనిచేయడానికి జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగినది. ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఏవైనా సంఘ సేవా కార్యక్రమాలు చేయుటకు నిర్ణయించుకొని ముందుకు పోవాలని ఒక అవకాశంగా దీన్ని భావిస్తున్నాము. నంద్యాల ప్రజలకు మా వీలైన కాడికి సేవా కార్యక్రమాలు చేయగలము.
అందరికీ నమస్కారం. ఆర్ఎస్ఎస్కు అనుబంధ సంస్థ అయిన భారత్ వికాస్ పరిషత్ నంద్యాల శాఖకు అధ్యక్షునిగా నా పేరు ఎన్నుకోవడం జరిగింది. అలాగే సెక్రటరీగా కూరాకుల వీరాంజనేయ ప్రసాద్ను, ట్రెజరర్గా పాలు రాజా గారిని, సేవా సంపర్కగా వెంకటేశ్వరను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా వంకదార్ గోపాలకృష్ణను ఎన్నుకోవడం జరిగింది. మేమందరము కలిసి మున్సిపల్ పార్కు నందలి ఆయుష్ యోగా కేంద్రం నందు పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటున్నాము. ఈ భారత్ వికాస్ పరిషత్ అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో స్థాపించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రమాదవశాత్తు కాళ్ళు చేతులు కోల్పోయిన వారికి కృత్రిమ అవయవాలు ఏర్పించడము, ఆధ్యాత్మికత పైన మరియు పారిశుద్ధ్యం మీద, అది ప్రకృతిని కాపాడే దాని మీద, అలాగే వయోజన విద్య, కుట్లు అల్లికలు ఏర్ప చేపించడము మరియు క్విజ్ పోటీలు, వ్యాసరచన పోటీలు ఏర్పాటు చేయడం దీని ముఖ్య ఉద్దేశం. ఇటువంటి సేవా సంస్థలకు మమ్మల్ని ఎగ్జిక్యూటివ్ బాడీగా ఎన్నుకోవడము, దాంట్లో అధ్యక్షంగా ఎన్నుకున్నందుకు నాకు వీరందరికీ కూడా పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఎన్నుకునేటకు సహకరించినటువంటి గత ప్రెసిడెంట్ అయిన రామచంద్రారెడ్డి గారికి, ఆ తిరుపతి శాఖకు ఇన్ఛార్జ్ అయినటువంటి బాలచంద్రుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము గతంలో ఇరవై సంవత్సరాల నుంచి యోగా సభ్యులతో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న విషయము ప్రజలందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ సంస్థల ద్వారా ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసేందుకు మాకు చాలా ఒక అవకాశం కల్పించారు. దీని ద్వారా ముందు ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని, అలాగే నేత్రదానం పైన, కంటి ఆపరేషన్ల పైన కూడా ఒక దృష్టిని పెట్టి ఇవి ఇంకా ఎక్కువ చేస్తామని, ఇప్పటికే ఒక సంవత్సరం కాలంలోనే మరణించిన వారితో ఇరవై రెండు మందితో నేత్రదానం చేపించడం జరిగింది. వీటిపైన కూడా అవగాహన కల్పించి అధిక సంఖ్యలో మరణించిన వారితో నేత్రదానం చేపించేదానికి వాళ్ళ బంధుమిత్రులను వాళ్ళను ప్రోత్సహించి వారితో ఇటువంటి సేవా కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా చేస్తాము. మరియు ఆధ్యాత్మికవేత్తలను పిలిపించి నంద్యాల పట్టణంలో వాళ్ళతో ప్రవచనం ఏర్పాటు చేయడము, ఇలా మహిళలకు వారికి టైలరింగ్ నేర్పించడం కానీ, ఇతరత్ర వాళ్ళ ఇంటి వారు ఇంటిలోనే ఉండి పని చేసుకుని వాళ్ళ కుటుంబ పోషణకు అవసరమయ్యే విధంగా ఆర్థిక సాయం అందించేదానికి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా చేసేదానికి కూడా కొన్ని ప్రణాళికలు ఏర్పాటు చేస్తున్నాము. ఇలా ఇటువంటి కార్యక్రమాలు చేసేందుకు భారత్ వికాస్ పరిషత్తు మాకు ఒక అండగా ఉండడము, దీని ద్వారా మేము మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై గురుదేవ్.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.